బిగ్ బాస్లో మొదలైన అసలు ఆట ఇప్పుడే అని చెప్పుకోవాలి. బిగ్ బాస్ ఇంటి సభ్యులందరికీ బిగ్ బాస్ రేషన్ తీసేశాడనమాట. అయితే ఇంట్లో అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న వస్తువులు, ఫుడ్ ఐటమ్స్, యాపిల్స్ దగ్గర నుంచి, బనానా దగ్గర నుంచి, పెరుగు దగ్గర నుంచి, పాలు దగ్గర నుంచి తినే ప్రతి వస్తువు తీసేసుకుంటారు అనమాట. ఇంట్లో దొంగలు పడతారు. సో అవన్నీ తీసేసుకుంటారు. వీళ్ళందరూ ఒక రూమ్లో ఉంటారు. బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ ఒక రూమ్లో ఉంటారు అనమాట. అయితే వీళ్ళకి ఏం చేశారంటే, ముగ్గురు క్లాన్ ఓనర్స్ ఉన్నారు కదా, చీఫ్స్, అంటే మన యష్మి కానీ, నైనిక కానీ, నిఖిల్ కానీ, వీళ్ళ ముగ్గురికి సూపర్ మార్కెట్ ఆప్షన్ ఇచ్చాడనమాట బిగ్ బాస్. సూపర్ మార్కెట్లో జస్ట్ ఒక్కొక్కరికి 1 మినిట్ టైం ఇస్తాడు. ఎన్ని కావాలనుకుంటే అన్ని తెచ్చేసుకోవాలన్నమాట వాళ్ళు. సరే తెచ్చేసుకున్నాం కదా, రేషన్ అయిపోయింది అనుకుంటే లాభం లేదు. అప్పుడు తెచ్చుకున్న ఐటమ్స్ వాళ్ళ దగ్గర ఉండాలి అంటే వాళ్ళు టాస్క్లు ఆడాలన్నమాట. సో అలా టాస్క్లు ఆడితేనే వాళ్ళకి రేషన్ వస్తుంది, లేకపోతే 1 వీక్ వరకు రేషన్ రాదు వాళ్ళకి. సో ఇలా పెట్టాడనమాట. ఇప్పుడు కనుక వాళ్ళు ఏదైనా ఓడిపోయారనుకోండి, ఇంకా వాళ్ళకి పోయినట్టే మొత్తం అంతా. సో నిఖిల్ మంచిగా ఐటమ్స్ తెచ్చుకున్నాడు, యష్మి మంచిగా ఐటమ్స్ తెచ్చుకుంది, అందరూ మంచిగా ఐటమ్స్ తెచ్చుకున్నారు. కానీ వాళ్ళ దగ్గర అవి ఉండాలి అంటే మళ్ళీ టాస్క్ ఆడాలి. సో బిగ్ బాస్ సీజన్ 8 మొదట్లో కొంచెం చప్పగా ఉన్నప్పటికీ ఇప్పుడు మాత్రం సూపర్ ఉందని చెప్పుకోవాలి.